నమస్తే, నేను Priya. Welcome to A P S V nine news. Government brandy షాపుల్లో పనిచేస్తున్న కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఈ సందర్భంగా యూనియన్ ప్రెసిడెంట్ చిట్టి బాబు మీడియా సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో డిగ్రీ ఇంటర్ చదివినటువంటి ఉన్నత విద్యావంతులకు అవుట్సోర్సింగ్ పద్ధతి ద్వారా సేల్స్ మ్యాన్స్గా నిర్మించడం జరుగుతుంది అని, రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు కూడా ఏ విధమైన ఎదుగు బదులు లేకుండా తక్కువ జీతానికి పనిచేస్తున్నామని, కనీస వేతన చట్టం కూడా అమలు చేయకుండా జీతాలు జరుగుతుంది. పీఎఫ్, గ్రాడ్యుటీ, ఈఎస్ఐ వంటి సౌకర్యాలు కూడా కల్పించట్లేదు. అయినా మేము వాటి మీద ఒత్తిడి తీసుకురావడం లేదని, దీని మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి అని ఉన్నతాధికారులను, ముఖ్యమంత్రిని కోరుతున్నాము. ఇటీవల ఎన్నోసార్లు వినతి పత్రాల ద్వారా మా గోల్డ్ విన్నవించినప్పటికీ మేనేజర్ అదిగో ఇదిగో అంటున్నారు. మా యొక్క సమస్యలు పరిష్కరించలేదు. లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని వారు అన్నారు.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. పిఎఫ్లు వెంటనే, బకాయిలు వెంటనే, బకాయిలు వెంటనే, బకాయిలు వెంటనే, ఉద్యోగ భద్రత, సీఎం గారు వెంటనే, సీఎం గారు వెంటనే.
శ్రీను, మేము state beverage employees unions Samarlakota depot నుంచి మాట్లాడుతున్నాం. మేము ప్రజెంట్ మా డిపో తరఫున పది పదకొండు వందల పైన పైన ఉన్నాం. స్టేట్ వైడ్ పన్నెండు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నాం. ఈరోజు గవర్నమెంట్ కొత్త పాలసీ విధానం అనేసి అంటుంది. కొత్త పాలసీ విధానమే అంటున్నారు తప్ప మా నాణ్యమైన మందు నాణ్యమైన ధరలకి ఇచ్చేస్తామన్నారు తప్ప ఇన్నాళ్ళు వీళ్ళు అమ్మారు మందు, వీళ్ళు ఉన్నారు ఐదు సంవత్సరాల నుంచి. వీళ్ళ పరిస్థితి ఏంటి? రేపు పొద్దున్న వీళ్ళు రోడ్డు మీద పడిపోతున్నారు అని మేము ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మా వినతి పత్రాలు ఇస్తానే ఉంటున్నాం. అయినా సరే ఏ నాదుడు కూడా మమ్మల్ని పట్టించుకుంటలేదు. ఈ రోజున మేము రోడ్డు మీద పడిపోయి పడిపోతున్నాం, మా పిల్లలు మేము అందరం రోడ్డు మీద పడిపోతున్నాం అని ఎన్ని విధాలుగా ఎంతమందిని కలిసినా సరే ఒక్కరు కూడా స్పందించడం లేదు. దీనిపైన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇప్పటికీ కూడా స్పందించట్లేదు. మొన్నటికి మొన్న పంతొమ్మిదో తారీఖున మా వాళ్ళు మేమందరం కలిసి వెళ్ళి ఎండీ గారి మా డి కొత్తగా వచ్చిన మా ఎండీ గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఆయన మీరు ఎటువంటి చర్యలు చేయకండి, మీకు మేము హామీ ఇస్తున్నాం, ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అటువంటి వాటిలో మేము అవుట్సోర్సింగ్లో చేరుస్తాం అని హామీ ఇచ్చినట్టు చెప్పారు. కానీ ఇప్పటికీ కూడా దాని మీద కూడా స్పష్టత లేదు. దయచేసి అర్థం చేసుకుని మా జీవితాలు మీరు కాపాడతారని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఇప్పుడు వరకు ఏంటంటే మేము ఏది చేసినా కానీ దాన్ని పైకి రానివ్వకుండా మీడియా మిత్రులు కూడా మీరు కూడా మాకు సహకరించాలన్న దీని దీని పరంగా మేము మీడియా మిత్రులను కూడా కోరుకుంటున్నాం. ఏదన్నా ఇప్పుడు చిన్న తప్పు ఉందంటే ఆ పెద్ద తప్పును చేద్దామని చూస్తున్నారు. ఇప్పుడు వరదలు వచ్చాయి విజయవాడ, మేము ఏడో తారీఖున బంద్ చేద్దాం అనుకున్నాం. ఆ రోజు బంద్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మాకు రిప్రజెంటేటివ్ లెటర్ పంపించారు పైనుంచి, మేము మిమ్మల్ని మేము పిలుస్తాం, మీకు మేము చర్చలకు పిలుస్తాం, అప్పుడు మీకు ఏడన్నా మీరు అందుకే విరమించుకోండి బంధు అన్నారు. ఆ విధంగానే మేము బంద్ కూడా విరమించుకున్నాం. వరదల్లో విజయవాడ మునిగిపోయింది. ఇప్పుడు ఇటువంటి సిచ్యువేషన్లో మీరు చేయడం మంచిది కాదు. ఇది మాకు రిప్రజెంట్ లెటర్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ దృష్టి ఉంచుకొని మేము ఏడో తారీఖున బంద్ నిలిపివేశాం. అది కూడా చూపించకుండా ఈ గవర్నమెంట్ ఇప్పుడు కూడా మాకు ఏమన్నా చెప్పట్లేదు. దయచేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొత్త ప్రస్తావన తెస్తున్నారు. వాటి వల్ల మా మా బాధ అన్నది కప్పుపుచ్చిపోతుంది. మేము చేసేది కనబడట్లేదు. ఆ పెద్ద ఇప్పుడు చిన్న గీత ఉందనుకోండి, దాని పక్కన పెద్ద గీత పెడితే పెద్ద గీత కనపడుతుంది, మా మా మేము కనిపించట్లేదు. దయచేసి మీరు అందరూ కూడా మాలాంటి వాళ్ళకి కూడా మా బాధను విన్నవించేలా చేస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం అన్న. దయచేసి మా ఉద్యోగులు అందరినీ మీరు కాపాడతారని మేము కోరుకుంటున్నాం.
State Beverage Corporation Employees Association Kakinada జిల్లా ప్రెసిడెంట్. నా పేరు చిట్టిబాబు. అయ్యా, మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు గవర్నమెంట్ వైన్ షాప్లో పనిచేయడం జరుగుతుంది. మేము రిక్రూట్మెంట్ మాకు డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ జరిగింది. ఆ రిక్రూట్మెంట్లో మాకు అవుట్సోర్స్ పరంగా మమ్మల్ని ప్రాతిపదికగా మొత్తం గవర్నమెంట్ అందరూ డిగ్రీ, ఇంటర్, బీటెక్ అందరూ చేసుకున్న ఉద్యోగం తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ప్రైవేట్ పాలసీ రావడం జరుగుతుందని పత్రికలో జరుగుతున్న దాన్ని చూసి మా యొక్క ఆందోళన జరిగింది. పది ఈ రోజు పదిహేను వేల మంది కుటుంబాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాము. అయ్యా, ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి అందరికీ కూడా వినతిపత్రం ఇచ్చాం. మా కోసం మా యొక్క ఉద్యోగ భద్రత కల్పించండి అయ్యా అని చెప్పి మేము ప్రతి ఒక్కరికి రిప్రజెంట్ ఇచ్చడం జరిగింది. ఇప్పటి వరకు స్పందించలేదు. మొన్న లాస్ట్ టైం పంతొమ్మిదో తారీఖున ఎండి గారిని కలవడం జరిగింది. ఎండి గారు మూడు రోజుల వ్యవధిలో మీకు చెప్తాము, తదుపరి మీకోసం గవర్నమెంట్ ఆలోచిస్తుంది, మీకు ఒక మంచి శుభపరిణామం జరుగుతుంది, కాబట్టి మీరు వెళ్ళండి, మీ అందరికీ న్యాయం చేకూరుస్తుంది అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మూడు రోజులు అయింది, ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి కలెక్టర్ గారికి అయ్యా ఇలా జరిగింది విషయం, ఇప్పటి వరకు మాకు రాలేదు, అందువల్ల మీ దగ్గరికి వెళ్తామని చెప్పి జాయింట్ కలెక్టర్ లేరు, జాయింట్ కలెక్టర్ గారికి మేము రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మాకు మాకు ప్రైవేటు సబ్బులకే ఇస్తానంటున్నారు తప్ప మా గురించి ఏ ఒక్క మెసేజ్ చెప్పట్లేదు. ఇదే జరిగితే మాత్రం జరగబోయేది పూర్తిగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడం జరుగుతుంది. దీనికి మాకు ఇప్పటి వరకు ఏది ఒకటి కూడా ప్రతి చేయలేదు. పిఎఫ్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, బోనస్లు కానీ ఇవ్వలేదు. ఆ ఏమి అడగట్లేదు. ఒకే ఒకటి అడుగుతున్న ఉద్యోగ భద్రత, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అయ్యా ముఖ్యమంత్రి గారు. Thank you.